ఈరోజు సుప్రీంకోర్టు సాక్షి యాంకరు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని విడుదల వెంటనే విడుదల చేయమని అని ఆర్డర్స్ ఇచ్చింది. ఆర్డర్స్ కోర్టులు ఇచ్చినాయి, కింద నా కోర్టు కూడా ఇచ్చింది, కింది కోర్టులు కూడా ఇచ్చినాయి. S C S S T atrocities case పెట్టడం తప్పు అని చెప్పింది. సుప్రీంకోర్టు ఏమో విడుదల చేయమని చెప్పింది. ఆయనలో ఏమీ తప్పు లేదన్నట్టుగా చెప్పేసింది. ఇదంతా కోర్టులు చూ చెప్పినాయి. ఈ సమాజం ఏం చేయాలి? ఈ సమాజంలో ఉన్నటువంటి జర్నలిస్టులు కానీ విశ్లేషకులు కానీ వాళ్ళు ఏం చేయాలి? నిన్న ప్రముఖ విశ్లేషకులు కె నాగేశ్వరరావు గారు, ఎక్స్ఎమ్మెల్సీ, ప్రజల మనిషి అని చెప్పుకుంటున్నటువంటి మనిషి కూడా ఈ యొక్క కేసు మీద మాట్లాడుతూ ఆయన ఆ విధంగా పదజాలం వాడకూడదు, తప్పు అని చెప్పాడే తప్ప కేసు పెట్టడం తప్పు, దీన్ని ఖండిస్తున్నాను అని ఆయన విశ్లేషణలో చెప్పలేదు. ఎందుకంటే ఆయన ఎక్స్ ఎమ్మెల్సీ కూడా, ఒక్క విశ్లేషకుడే కాదు. అటువంటి విషయాల్ని ధైర్యంగా చెప్పవలసిన మనిషి. నేను చాలా ధైర్యంగా చెప్తుంటాను, అందరికీ ఎవరికీ భయపడను అని కూడా ఒక సందర్భంలో చెప్పారు కూడా ఆయన. అటువంటి వాడు ఎందుకు ఖండించలేదా అనేటటువంటి అనుమానం వస్తుంటుంది. ఈ యొక్క కేసు రాజకీయ దురుద్దేశంతో పెట్టింది అని చెప్పవలసి ఉండే. ఇదే కాకుండా జర్నలిజానికి మనుషుల యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయం తెలుసుకోవాలి. ఒక జర్నలిస్ట్ని, యాభై ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి యాంకర్ని కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేస్తే ఈ టీవీ ఛానల్స్ ఎందుకు ప్రతిఘటించలేదు అనేటటువంటి విషయం తెలుసుకోవాలి. వాళ్ళు ఇమ్మీడియట్గానే ప్రతిఘటించాల్సింది. అరెస్ట్ చేయటం తప్పు అని ఎందుకు చేయలేదు అని అర్థం కావట్లేదు. పైగా టీవీ ఫైవ్, ఆంధ్రజ్యోతి వాళ్లకు రాజకీయ కారణాలు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఒక సహచర విశ్లేషకుణ్ణి అరెస్ట్ చేస్తుంటే ఖండించకపోగా అది కరెక్టు అన్నట్టుగా వాళ్ళ యొక్క విశ్లేషణ కోసం వాళ్ళు చర్చలలో పెట్టారు. అది చాలా బాధాకరం. మనం దేశంలో చాలా విషయాలు తెలవాలంటే పెద్ద పెద్ద టీవీ ఛానల్స్ ద్వారా తప్పులు లేకుండా, తప్పు ఉన్నటువంటి ఇబ్బందులు లేకుండా మనుషులకు అర్థమయ్యేటట్టు, మనుషులకు నచ్చజెప్పేటట్టు కొన్ని వ్యాఖ్యలు చేయాలి. అఫ్కోర్స్ ఇప్పుడున్నటువంటి టీవీ ఛానల్స్ అన్నీ ఏవో ఒక పార్టీకి చెందినైనప్పటికీ కూడా కొన్ని నైతికమైనటువంటి విషయాలలో వాళ్ళు స్పందించాలి.
ప్రభుత్వాన్ని తప్పుదారిని పట్టించకుండా ఉండాలి. ఆ విధంగా ఈ టీవీ ఫైవ్ కానీ, ఏబిఎన్ కానీ, ఇంకా ఎన్నో ఛానల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇమీడియట్గా ఖండించవలసి ఉండే, అవి ఖండించలేదు. ఇవాళ నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ నేను ముందుగానే ఇది చెప్పాను, అది చెప్పాను అని చెప్తూనే ఉన్నారు. కానీ నేను ఖండించాను అనేటటువంటి విషయం, ఈ అరెస్టులు ఖండించాను అనేటటువంటి విషయం, ఈ సెక్షన్లు ఎస్సీ ఎస్టీ ఉంది సెక్షన్లు అట్రాసిటీ సెక్షన్స్ పెట్టడం తప్పు అని ఖండించారని కానీ ఎక్కడా నాకు చెప్పినట్టు నేను వెళ్ళలేదు, చూడలేదు. ఆయన చెప్పి ఉండాల్సింది, ఈ యొక్క సెక్షన్లు పెట్టకుండా ఉండాల్సిందని. ప్రతి విషయంలో ఆయన మాట్లాడుతుంటారు, మరి ఈ విషయంలో ఎందుకు మాట్లాడలేదో చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఆయన ఇంకొకటి, ఇంకా ప్రభుత్వం చేయవలసిన పని ఏమిటి? వాళ్ళ యొక్క మనుషులతోటి ఆ పేపర్ యాజమాన్యమైనటువంటి యాజమాన్యాల మీద తిట్టుకుంటూ నడపడం, ఆ యొక్క సాక్షి స్టూడియోలో ఉంది ఆఫీసుల్లో పగలగొట్టడం, ఇటువంటి చేయించింది. ఒకవేళ మేము చేయించలేదు, ప్రజలే చేశారు అంటే ప్రజల మీద కేసు అయినా పెట్టాలి ఉండవలసింది కదా. ఇన్ని క్లిప్పింగ్స్ చూస్తున్నటువంటిది. మూడవది ఏమిటంటే, అసలు ఈ కేసు పెట్టినందువల్ల అమరావతిలో ఉన్న ప్రజలకే ఇబ్బందులు ఎక్కువైతాయి. ఈ సెక్స్ వర్లకు, సెక్స్ వర్కర్స్కి నిలయమైపోతున్నది అనేటటువంటి విషయం ఒకవేళ నిజంగా కాకపోయినా నిజమేనేమో అనిపించేటట్టుగా ఈ యొక్క వ్యాఖ్యలు, అరెస్టులు చేయటం జరిగింది. ఆ విధంగా చేయకుండా ఉంటే మహిళలకు చాలా ఉపయోగకరంగా ఉండేది. మహిళలను నిజంగా వాళ్ళు మంచి వాళ్ళే అయినప్పటికీ కూడా వాళ్ళ మీద ఇటువంటి విషయాల మీద గుర్తు చేసేటట్టు వాళ్ళే కాకుండా యావత్ ప్రపంచానికి, భారతదేశానికి, తెలుగు రాష్ట్రాలకి అక్కడ ఏదో ఇటువంటి సెక్స్ కార్యక్రమాలు జరగకపోయినా జరుగుతున్నాయేమో అనేటటువంటి అనుమానం వచ్చేటట్టుగా ఈ అరెస్టులు జరిగినాయి. దీన్ని వాళ్ళ పార్టీ వాళ్ళే, తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఆ పార్టీ నాయకుల్ని, అధినేతల్ని, వర్కర్స్ని మందలించవలసిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళు ఎందుకు మందలించటం లేదు అర్థం కావటం లేదు. ఈ విధంగా జర్నలిస్టుల్లో ఒక రకమైనటువంటి ఐక్యత రావాలి. వాళ్ళు ఏ పార్టీకి చెందినటువంటి స్టూడియో అయినప్పటికీ కూడా ఒక జర్నలిస్టుని అన్యాయంగా అరెస్ట్ చేస్తే ఇమీడియట్గా ఖండించవలసిన అవసరం ఉంది. ఖండించలేదు.
ఇది చాలా విచారకరం. మన భారత జర్నలిజంలోనే ఒక ఇబ్బందికరమైనటువంటి విషయం అని చెప్పాలనిపిస్తున్నది, చెప్తున్నాను. నేను ఈ విధంగా చెప్పి చెప్పింది సరి అయింది అనుకుంటే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయటం మీకు ఇష్టం లేకపోతే నేను చెప్పింది మంచిగుంది అని రాయండి, బాగుంటే, బాగలేకపోతే బాగలేదు అని కూడా రాయండి. నా పేరు కందిబండ నరసింహా రావు.